స్వతంత్ర దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా,కాట్రేనికోన మండలం చెయ్యేరులో వివేకానంద యూపీ స్కూల్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల ప్రాంగణంలో జాతీయ జెండాను ఎగురవేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు ఆలపించారు. స్వాతంత్ర్య దినోత్సవం ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇవాళ సమైక్య భావనతో దేశం ఉప్పొంగే సమయం. ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగిరే సమయం. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన అమరులకు నివాళులు. ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Salute. Order.
రంగుల జెండా మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ. తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలులార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలు.
యశస్వి, మోక్ష ఫ్రంట్ ఉండండి. దాక్షాయిని, కీర్తిమంగ బ్యాక్ ఉండండి. ఓకేనా?
Good morning everyone. My name is Tarin Khan. Today is fifteenth August, our Independence Day. We got freedom in nineteen forty-seven. This day is very special for all India. We should love our country and respect the flag. Let us promise To, to be good citizens. Thank you.
I am studying first class. బాలలం బాలలం అరవిరిసిన పువ్వులం, రంగు మకరందపు జల్దులం, శాంతి కోరు వీరులం, సమతకు ప్రతిరూపులం, ప్రగతి బాట ప్రయత్నించే భావితలత దూతలం. Thank you.
Good morning everyone. First of all అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పద్మనాభం సార్కి, మన స్కూల్ బిల్డింగ్ ఇచ్చి మన స్కూల్ ఎంత సక్సెస్ఫుల్ గా నడవడానికి కారణమవుతున్న రాజు గారికి, ఇంకా విచ్చేసిన పేరెంట్స్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనకి స్వాతంత్రం లభించింది. అప్పటి వరకు మనకి ఒక రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూస్తూ, మనల్ని ఏ పని చేయనివ్వకుండా చాలా దారుణంగా హింసిస్తూ మనల్ని మీద పాలించేవారు. ఎంతో మంది కృషి వల్ల మనకి ఈ రోజు స్వాతంత్రం లభించింది. గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా భగత్ సింగ్ గారు, ఇలా ఎంతో మంది త్యాగం చేస్తే మనం ఈ రోజు మనం ఇప్పుడుంటున్న భారతదేశం మనకి ఎలా లభించడానికి కారణం అంతమంది త్యాగం చేయడం వల్ల మనకి ఈ రోజు లభించింది. మనం వాళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకోవడం కోసం ఈ రోజు ఆగస్ట్ పదిహేను మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక్కడ ఈ ఆగస్ట్ పదిహేను మనం జాతీయ జాతీయ పండుగగా జరుపుకుంటాం. ప్రతి పాఠశాలలోనూ, ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ఈ రోజు ఖచ్చితంగా అందరూ కూడా ఆగస్ట్ పదిహేను సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే మనకి ఈ రోజు స్వాతంత్ర్యం వచ్చిన రోజు కాబట్టి ఈ రోజు అందరూ సెలబ్రేట్ చేస్తారు. మీరు కూడా ఎప్పుడు ఎవరి దగ్గర బానిసలా ఉండకుండా సొంతంగా అన్ని పనులు చేసుకోగలుగుతూ మన ఫ్యూచర్ ని చాలా గొప్పగా మీరు నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళ కింద ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు భారతదేశం ఎంత గొప్పగా అయిందంటే మన భారతదేశం నుంచి శుభాంశు శుక్లా అనే అతను స్పేస్ కి వెళ్ళారు. మన నాసా అండ్ ఇస్రో రెండు కలిపి శుభాంశు శుక్లా గారిని స్పేస్ కి పంపించారు. అంటే ఈ రోజు భారతదేశం అంత గొప్పగా ఎదిగింది. ఫ్యూచర్ లో మీరు కూడా సైంటిస్టులు గాను, పోలీసు, డాక్టర్, ఇంజనీర్, మీరు ఏ అవ్వాలనుకుంటే అది అవుతూ మన భారతదేశాన్ని పేరు నిలబెట్టాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని చాలా గొప్ప వెన్నుముకగా నిలబెడుతున్నారు. ఈ మధ్య కాలంలో మనకి ఆపరేషన్ సింధూర్ పేరిట మన భారతదేశాన్ని చాలా గొప్ప స్థాయికి తీసుకెళ్లారు. అంటే మన శత్రువుల్ని ఏ మాత్రం భయపడకుండా వాళ్ళని వెనక్కి తరవడంలో నరేంద్ర మోడీ గారి పాత్ర ఎంతో ఉంది. సో మనం నరేంద్ర మోడీ గారి కృషి కూడా ఎంతో గొప్పగా చెప్పుకోవాలి. ఈ రోజు మీరు కూడా భవిష్యత్తులో గొప్పగా మీరు బాగా చదువుకుంటూ మన దేశానికి గొప్ప పేరు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందరికీ కూడా. ఈ రోజు యొక్క గొప్పతనం గురించి మీ యొక్క మీతో కలిసి చదువుకున్నటువంటి పిల్లలు, టీచర్స్, ప్రధానోపాధ్యాయుని అందరూ చక్కగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవం అంటే ఏమిటో జరిగింది. మీరందరూ కూడా ఆ విషయాలన్నీ కూడా అవగాహన చేసుకుంటూ ముఖ్యంగా మీరు దేశభక్తులు కలిగి ఉండాలి. దేశభక్తి ఎలా వస్తుంది? ఇంటి దగ్గర మన ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు చాలా తెలివితేటలు కలిగిన వాళ్ళు, చాలా ధైర్యవంతులు. ఎక్కడ చూసినా, ఏ దేశంలో చూసినా మన తెలుగు ప్రజలే ఉంటారు. మంచి మంచి ఉద్యోగాలు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో కూడా మంచి అగ్రస్థానంలో ఉన్నటువంటి నాయకులు, బాగా సంపన్నులు మన తెలుగు ప్రజలే. వీళ్ళందరూ మనం బిల్డింగ్ చూసేటప్పుడు రాజుగారు స్కూల్కి నేను ఖచ్చితంగా ఇస్తాను, స్కూల్కి అభివృద్ధికి నా యొక్క సహకారాన్ని సహకారాన్ని అందిస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన కష్టాలు ఏంటో చూస్తారు కాబట్టి రాజుగారు రేపు వచ్చే సంవత్సరానికి ఈ కష్టాలు లేకుండా లేకుండా ఏమీ లేకుండా చూస్తూ మన పాఠశాల అభివృద్ధికి వారి యొక్క సహకారాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటూ, మనకు సహకరించే విధంగా భగవంతుడు వారి సహకారాన్ని ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ పాఠశాలకు మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమ్మల్ని చక్కగా ముస్తాబు చేసి పంపించినటువంటి మీ తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు హాజరైనటువంటి పత్రికా విలేకరులకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.